హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మీకు ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవరో చెప్పంది చూపించింది ఒక దీపం కోసం మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. ఎందుకంటే ఇది నాకు తెలియదు అనమాట. మాకు నైబర్ అనమాట, తను నా ఫ్రెండే, వెలక్కాయ తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత అందులోని గుజ్జు తీసేసిన తర్వాత, వదిన దీపాలు వీటితో పెట్టుకుంటే చాలా మంచిది, మా ఊర్లో అందరూ అలా పెట్టుకుంటారు అని చెప్పిందనమాట. చెప్తే సరే అయితే ఎంగిల్ చేయకూడదు అనమాట. అది స్పూన్తో తీసాం మేము వెలక్కాయ లోపల గుజ్జంతా, పంచదార కలిపి పిల్లలకి పెట్టామన్నమాట. సరే అయితే అలాగే కదా పెడతాను మంచిదే కదా అనేసి తీసుకున్నాను. అయితే తను వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే దీపం పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత యూట్యూబ్లో ప్రతి దానికోసం ఉంటుంది కదా, వెలక్కాయ దీపం కూడా ఉండే ఉంటుందేమో అనేసి యూట్యూబ్ మొత్తం వెతికానండి, ఎక్కడా కనిపించలేదనమాట. మరి ఏమో మరి నాకు తనైతే మాత్రం మా చెప్పింది, తన మీద నమ్మకంతో నేను పెట్టాను. యూట్యూబ్ మొత్తం కూడా నాకు ఎక్కడ అంటే ప్రతిదీ ఆల్మోస్ట్ అందరూ ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు కదా, మారేడు దీపం, కొబ్బరికాయ దీపం, ఇటువంటివన్నీ యూట్యూబ్లో నార్మల్గా ఉంటూనే ఉంటాయి అన్నమాట. అయితే నాకు వెలక్కాయ దీపం అని, వెలగపండు దీపం ఇవన్నీ కొడుతుంటే మారేడు దీపం వస్తుందన్నమాట. అంతే తప్ప వెలక్కాయ దీపం రావట్లేదు. యూట్యూబ్ మొత్తం వెతికాను కానీ ఎక్కడా కనిపించలేదు. అయితే తనతోటి అదే చెప్పాను అనమాట. నెక్స్ట్ డే ఇలా యూట్యూబ్లో వెతికాను ఎక్కడ కనిపించలేదంటే, ఏమో వదిన మా ఊర్లో మాత్రం పెట్టుకుంటారు వెలక్కాయలు, ఇలా ఎంగిల్ చేయకుండా లోపల గుజ్జు తీసి పెడతారు, శివుడికి చాలా ఇష్టం అంటారు, మా ఊర్లో చాలా మంది కార్తీక మాసంలో ఎక్కువ పెడతారని చెప్పింది అనమాట. అయితే యూట్యూబ్లో దొరకందంటే ఏమీ ఉండదు కదా అనేసి వెతుకుదాం అనుకున్నాను అనమాట. వెతుకుదాం అనుకుని చూస్తే ఎక్కడా కనిపించలేదండి. మరి నాకైతే తెలీదు, తన మీద నమ్మకంతో నేను పెట్టానులేండి. మీరు మాత్రం ఎవరినైనా సంప్రదించి తెలిసిన వాళ్ళ ద్వారా పెట్టుకోండి మళ్ళీ. ఎందుకంటే ఈ రోజుల్లో యూట్యూబ్లో ఎలా అంటే చూసిన ప్రతివి పెట్టిన తర్వాత ఒకసారేమో ఇది పెట్టిన తర్వాత మాకు మంచి జరగట్లేదు, అమ్మో ఇది పెట్టిన తర్వాత మాకు ఇలా అయింది, అమ్మో ఇలా పెట్టిన తర్వాత అన్న ఆలోచనలో ఉంటారండి. అసలు ఏది పెట్టడం వల్ల ఏమీ చెడు మంచి అంటూ ఉండదండి, మనం నమ్మి పెట్టడమే అంతే. అయితే కొంతమంది నమ్మకం అలా ఉంటుందన్నమాట. అంటే ఒకవేళ ఇలా పెట్టిన తర్వాత ఏం బాగాలేదనుకోండి, అదిగో ఆ దీపం పెట్టడం వల్ల అలా అయింది అని మనం పరిస్థితులను అన్వయించుకుంటూ ఉంటామన్నమాట. అదండి. అయితే యూట్యూబ్లో ఎక్కడా లేదు కదా, అందుకోసమే పెట్టానమాట. తమ్నైల్ కూడా వెలగపండు దీపం అని పెట్టాలా లేదా అని ఆలోచిస్తున్నాను, చూస్తానండి తమ్నైల్. ఇలా తులసి మొక్కల దగ్గర ఇక్కడ పక్కన ప్లేస్ వదిలేనమాట, చాలా బాగుంటుందండి. ఆ ప్లేస్ దగ్గర కూర్చొని పేపర్ చదువుతానమాట అప్పుడప్పుడు, రెగ్యులర్గా కాదులేండి. ఇదిగోండి వెలగపండు గుజ్జు ఇలా తీసి పంచదార వేసి పిల్లలకి పెట్టామన్నమాట. ఇలా అయితే పిల్లలకి చాలా మంచిదంటే ఇది. నేను ఫస్ట్ టైం తిన్నానులేండి, పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు. ఓకేనండి, thank you.